హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మళ్ళీ చేపలకైతే వెళ్తున్నాం. చలో స్టార్ట్. ఇంటి నుంచి అయితే బయలుదేరినాం, మరి ఎక్కడికైందో ఇక తెలీదు. ఊరు చూడండి, చూడడానికి అడవిలా ఉంటుంది. ఇదైతే మా గుడి ఫ్రెండ్స్, మాకు గుడి కూడా లేదు. ఫ్రెండ్స్, మా హైవే అయితే ఎక్కినాం, ఇక వెళ్తున్నాం చేపల వేటకి. మళ్ళీ బ్రిడ్జ్కి అయితే వచ్చినాం, మా ఏసీ బ్రిడ్జ్కి అయితే వచ్చినాం. ఈ బ్రిడ్జ్ అయితే త్వరలో ఆన్ అవుతుంది, కన్స్ట్రక్షన్ కంప్లీట్ అనుకుంటా. ఈ బ్రిడ్జ్ వీడియో కూడా మీకు త్వరలోనే పెడతా. ఈ నది వచ్చి మనం చేపలకైనా, స్నానానికైనా, స్విమ్మింగ్ అయినా, ఇక్కడ దేనికైనా ఇక్కడికి రావాలి. ఈరోజు మేము చేపలకైతే చాలా దూరం వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా బండిలో పెట్రోల్ వేయడానికి డబ్బులు కూడా లేవు, కానీ అయినా మీకు చూపించాలని చెప్పేసి వెళ్తున్నాం. రోడ్ కన్స్ట్రక్షన్ అయితే నడుస్తుంది, మొత్తం దుమ్ము, రాళ్ళు, కాంక్రీట్ మొత్తం అట్లనే ఉంది. పని అయితే బాగా స్లోగా నడుస్తుంది. మా ఊరు నుండి ఇప్పటి వరకు 20 కిలోమీటర్స్ అట్లా వచ్చింది. నేరువన్లు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా నేరువన్లు ఉన్నాయి. ఇదిగో చూడండి ఎన్ని నేరువన్లు ఉన్నాయో.
మమ్మీ గుజ్జా కింద.
ఇది మొత్తం రోడ్డుకు ఇటు నుంచి అక్కడ వరకు 1 కిలోమీటర్ అయితే మొత్తం నేరువన్లు ఉన్నాయి. నేరువన్లు అయితే కొన్ని తీసుకున్నాం, బాగున్నాయి తినడానికి. వెళ్తున్నాం, ఇంకా ఇంకా చాలా దూరం వెళ్ళాలి. పత్తి చూసారా ఎట్లుంది, పత్తి తెల్లగా చూడండి, మొత్తం నేరువన్ల చెట్లే. చెట్లు అట్లానే ఉన్నాయి, పండ్లు కూడా అట్లానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి. తంబాకు బట్టి తంబాకు అంటారు ఫ్రెండ్స్ దీన్ని. అటు నేరుమల్ల చెట్లు ఉన్నాయి, ఇక్కడ జిబ్బులు ఉన్నాయి, కంపలు ఉన్నాయి రోడ్లకు. ఎట్లుంది రోడ్డు? ఒక చిన్న వాగు, చిన్నగా అంటే బాగానే పెద్దగా ఉంటుంది. ఇందులో పట్టాలంటే బాగా నీళ్ళు ఉన్నాయి. మేము వచ్చిన వాకైతే వచ్చినాం, ఇక్కడ కొన్ని నీళ్ళు ఉన్నాయి కానీ చేపలు అయితే లేవు. ముందుకెళ్ళి చూస్తాం. మొత్తానికైతే మేము అనుకున్న ప్లేస్కి అయితే చేరుకున్నాం. లొకేషన్ అయితే చూడండి ఎట్లుందో. ఇది ఆ బ్రిడ్జ్. ఏ చిన్న చిన్న మడుగులు ఎక్కడ ఉన్నాయో చూసుకుంటూ వెళ్తాం. మడుగులు చూసుకుంటా వెళ్తాం ఇక. మరి ఎక్కడున్నాయి చేపలు, ఏం లేదు.
నీళ్ళైతే కనిపిస్తలేవు ఇంకా. బండి దగ్గర నుంచి బాగానే దూరం వచ్చినాం, నీళ్ళు కనిపిస్తలేవు. ఒక్కడ బండల దగ్గర నీళ్ళు అయితే ఉన్నాయి, చూద్దాం. దానికైతే ఇక్కడికి వచ్చినాము. చేపలు అయితే బాగానే ఉన్నాయి కానీ నీళ్ళు కూడా బాగున్నాయి. చూస్తాం మరి ఇక్కడ పట్టడమా అదే అక్కడ పట్టడమా చూసి పడతాం. సో వీడియోని అయితే చూస్తుండండి ఫ్రెండ్స్. మాకు కూడా ఎప్పుడెప్పుడు దిగాలి నీళ్ళకి, ఎప్పుడెప్పుడు పట్టాలని చెప్పేసి ఉంది. మీరు కూడా చూడండి ఎలా పడతాము. ఫ్రెండ్స్, ఇందులో అయితే చేపలు బాగానే ఉన్నాయి, మీకు కనిపిస్తాయి అనుకుంటున్నా. కనిపిస్తే కమెంట్లో చెప్పండి కనిపించాయని. చేపలు అయితే బాగానే ఉన్నాయి. మేము తెచ్చిన ఇసురులా చిన్నగా కనిపిస్తుంది, దీనికి బాగా ఇలుంలో ఉంది ఇది. సరే అయినా ట్రై చేస్తాం. వాడు దిగి వల అయితే వేసిండు, ఏవో బుగ్గలు కనిపిస్తున్నాయేమో వేసిండు. మరి చూస్తే ఇక నేను కూడా దిగుతా. ఇసురులు అయితే తీసుకొని దిగుతాం. ఇద్దరేమే ఉన్నాం, కెమెరా పట్టుకోందుకు కూడా ఎవరు లేరు. అదే ఫోన్ పట్టుకోవడానికి వీడియో తీయడానికి ఎవరు లేరు. సరేగా ఎలాగోలా మేమే తీస్తాం, చూపిస్తాం. చూడండి వచ్చినాము, నీళ్ళు బాగున్నాయి, దొరుకుతాయో లేదా అనుకున్నాం, కానీ చేపలు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్, దొరుకుతున్నాయి. ఇప్పటివరకు ఒక హాఫ్ కేజీ దొరికినాయి, ఇంకా చూస్తాం. షా याच्यात मी आहे मासळ्या పాంప్లెట్ అయితే చూడండి, మా వాళ్ళకైతే పడ్డాయి. ఇప్పుడు కూడా కొన్ని చూపిస్తాం. హైత్కి తెచ్చత్ చూడండి మేము ఎలా పడతాం. ఇదిగో పెద్ద పెద్ద ఉన్నాయి కానీ ఇద్దరేమే ఉండడం వల్ల ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ఉరికిపోతున్నాయి. ఇక్కడ సెంటర్లో వలేసినాం, అది తీసుకొచ్చి ఇక్కడ వేస్తాం. ఇప్పుడు చూద్దాం. ఇదిగో చూడండి ఇక్కడ ఒకటి ఉంది. దోన సైడ్కి
दोन पळून गेले तिथं.
ఇక్కడ ఒకటి ఉంది చిన్నది. ఇగో అలా ఆడుతున్నాయి. ఇద్దరు నువ్వు జాడ त्याను జాడ
कोणते?
ఇదిగో చూడండి, ఇందులో అయితే ఇన్ని ఉన్నాయి. ఇంకా మొత్తం చేపలు లాస్ట్ చూపిస్తా. ఇప్పటివరకు అయితే 1 కిలో అయితే దొరికినాయి. ఇప్పుడైతే ఇంకా చూసుకుంటా ఉండండి ఫ్రెండ్స్.
Bhaskar అన్న
ఇద్దరేమి ఉండడం వల్ల నీళ్ళలోకి తీసుకెళ్ళలేకపోతున్నాను, వల పట్టడానికి ఇద్దరు లేరు.
పాన సోడ్ तिला, पाना सोड, पाना सोड.
fishing అంటే మాకు చాలా ఇష్టం. మా ఊరు నుండి 35 కిలోమీటర్లు ఉంటుంది ఇది. ఇంత దూరం అయితే వచ్చినాం. పెద్ద వాగు ఇది, చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి. మీకు వీడియో చూపిస్తాను. ఒక ఏరులాగా ఉంటుంది, పెద్ద వాగు. ఇంత దూరం అయితే వచ్చినాం. ముగ్గురు ఉంటే వీడియో మంచిగా వచ్చేది, కాకపోతే మా వాడు ఇంకొకడు రాలేడు. ఇద్దరమే రావడం వల్ల ఈ వల పట్టుకొని లోపలికి దిగి చేపలు పట్టాలంటే వానికి ఒక్కంతోనే అవుతలేదు ఫ్రెండ్స్. అందుకోసమే నేను కూడా వెళ్ళాల్సి వస్తుంది. అయినా ఇప్పుడైతే మీకు మేము నీళ్ళలో ఎలా పడతామో చూపిస్తా.
घेऊन येत म्हणून एक बार
तसंच घेऊन होत की मग
जाऊ कुठं लावतो मला आता.
एक క్రాస్मध्ये तिथं लावल्या की नाही तसं तू भीतीला लाव तिकडं. నీళ్ళకైతే నీళ్ళు వస్తున్నాయి. జాలి అయితే వేసినాం, మేము జాలి అంటాం.
त्याच्यामुळे आपण मासा
थैलीमध्ये तरता येते की मरून जाते. ఇంకో ఇప్పటిదాకా పట్టిన చేపలు ఏడు ఉన్నాయి నీళ్ళల్లో, సావద్దని నీళ్ళలో వేసినాం. నేను వాళ్ళ దగ్గరికి అయితే పోతున్నా. ఆడ బండ ఉంది ఒకటి పెద్దది, ఆ బండ మీద కప్పుతాం. ఏ ఇతున్న చూడొద్దాం తల జాకు
ते ठेवून टाक पकडायला.
వల అయితే పట్టుకున్నా. సోంటక్ ఇద్దరు మేము మాట్లాడేది అయితే మరాఠీ లాంగ్వేజ్.
हां धर. कुठे आहे तोंडा?
ఇంకా పుడా ఏ ఏ షండాగి
करणार यार.
काय असं రైట్. అక్కడ బండ ఉంది, బండ మీదకి అయితే వేస్తున్నాం. బండని రౌండ్గా కప్పితే దాని కింద ఏమైనా ఉండొచ్చు, పెద్ద పెద్ద చేపలు ఉండొచ్చు అనిపిస్తుంది. జల్లలు అయితే ఉంటాయి. తిడిగిడిగి సోడికి సోడక్ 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 వేసినాం. బండ మీద అయితే మూసినాం. దాంతో సోండక చుట్టూ తరుణ్ ఎక్కిన తిరిగి తిట్టవచ్చు. చూద్దాం.
చిమిటి స్కేల్ అయితే ఉండాలి అవి. హాయిత్రా ఇదిగో చూడండి, కనిపిస్తుందా?
పాంప్లెट
ఈ బండ కిందికి అయితే లేచింది ఒకటి. ఇలా దాకిరా. ఇదిగో చూడండి, ఇదైతే బండ కింద ఉండే వెళ్ళింది. చలో ఒక్కటైతే దొరికింది. ఇక్కడ మామూలుగా అయితే ఇంకోటి దొరికింది. ఇద్దరే రే చూడదియా.
छोड दिया.
మా కాలుకు పెద్ద చేప తగిలిపోయింది. ఏం చేద్దాం, అందులో ఉందనుకున్నా మూలకు ఉందని చెప్పేసి వలేసినాం కానీ అటు అట్లేదు, అది ఇటు పోయింది. నీళ్ళైతే బాగున్నట్టు వలలేదు. మా వాడైతే రాలేదు. చిన్న రెండు దొరికినాయి, మీకు చూపించినా కదా, అవే దొరికినాయి. ఇప్పుడు ఈ గోడ నుంచి చేసి ఇట్లా లాక్కుంటూ అక్కడ లాస్ట్కి వెళ్తాం. మళ్ళీ వల వేస్తున్నాం ఇటు.
माझ्याकडे पाम्पलेट या बारला शिस्त जाऊ दे बघा नाही. हळूहळू का गडबड करत राहू गाडी.
ఇటు అయితే ఇక్కడ జిబ్బు ఉంది.
कोण धरले की धरले मासं बघतो.
జిబ్బు కాడనస్
जिबू काढणं जिबू घेऊन येते थांब खेळ मला अवघड झालं त्या जिबू जिबूमध्ये तर मेन खजाना बसवले.
మా వాడైతే ఆ జిబ్బుని తీసుకొని వస్తున్నాడు. ఆ జిబ్బులో చేపలు ఉన్నాయని గడ్డి మొత్తం అది. చూద్దాం మరి ఈసారి ఎన్ని పడతాయో. ఆ గడ్డిలో కూడా ఉండే. అరే ఇత కుట్టాడికిలా జాడ
हे थांब मग तिकडे नको
లాస్ట్కి అయితే వచ్చినాం.
नाही त्या बारला याच्यात
చూడది అయితే ఒకటి చేప చూపిస్తాను, కాలు కిందకి వచ్చింది. ఇదిగో చిన్నగా ఉంది కదా, వదిలేస్తున్నా. మావానికైతే ఒకటి దొరికింది, అందులో బస్తాలు వేసిండు. అన్నీ ఇవే ఉన్నాయి. అక్కడికి
పాంప్లెట్లు.
పాంప్లెట్లే పాంప్లెట్లు. వేరే చేప అయితే చూద్దామంటే కనిపిస్తలేదు. ఇందులో రవాటలు కొరమేన్లు అయితే లేనే లేవు, ఒక్క మొట్ట కూడా పడతలేదు. ఎవరైతే తీసుకొని పోతున్నా చూద్దాం. మనం అక్కడికి గడ్డకైతే తీసుకుపోదాం, వీళ్ళు ఏమన్నా ఉన్నాయా లేదా చూద్దాం. ఇందులో పట్టడం అయితే అయిపోయింది, ఇంక బయటకు అయితే వెళ్తున్నాం. ఏ ఇంకా హీగే జాగ్రత్తకి ఇంకా మాసుతరికి ఇత్తకి దొండ ఇక్కడ ఉన్నాయి చేపలు. ఓ అది ఎట్లా దుంకుతుంది. అరే అరే పకడు పకడు పకడు. घे जाळ घे, याच्यात आहे का बघ, मासं आहेत का बघ रे, ఇందులో ఉన్నాయేమో చూద్దాం. ఆగు, దాన్ని ఇడిసబెట్టినా మళ్ళీ వాళ్ళకి వచ్చింది అది. ఇదిగో ఇప్పటివరకు పట్టిన చేపలు ఇక్కడ ఉన్నాయి. హేగారు చూడ మీ ఊరి ఇక్కడైతున్నాయి చేపలు. ఈరోజు అయితే చేపలు మస్తు పట్టినాం. మరి ఇక వెళ్తాం, ఆడ వెళ్ళేటప్పుడు ఒక దగ్గర ఉన్నాయి, ఆడ చూస్తాం. ఆడ అయితే ఇక బాగా కనిపిస్తే పడతాం, లేదా వెళ్తాం. ప్రస్తుతం అయితే ఒక 4 కిలోలు, ఒక 4-5 కిలోల వరకు అట్లా పట్టినాం. మీకు చూపిస్తాను లాస్ట్కి అయితే మీకు ఎన్ని చేపలు పట్టినామో చూపిస్తా. ఇందులో పట్టి చూసినాము, అందులో ఒక్కటి కూడా లేదు. ఇందులో అయితే బాగానే దొరికినాయి. అటు లాస్ట్కి పోయినా అటు దొరకలేదు. మొత్తం దొరికినాయంటే అటు లాస్ట్కు దొరికినాయి, అటు లాస్ట్కు ఈ గోడ పన్న దొరికినాయి. ఇంకా అయిపోయింది, ఇక బట్టలు అయితే వేసుకుంటున్నాం.
चल तिथं बघू दे कितीला.
ఈ వలతోనైతే చేపలు పట్టినాం ఇప్పటి వరకు. ఇసురోలా చిన్న చేపలు కూడా ఓవెన్లకి కొంచెం జాల అనేది వల అనేది డ్యామేజ్ అయింది, చేసుకోవాలి. ఇది పెద్ద పెద్ద బొక్కలు పడ్డాయి. ఇగో ఇంత చేప కూడా పోదు, ఇంత చిన్న ఒక్క ఇంచు ఒక్క ఏళ్ళు అంతే. ఈ చేపలు కూడా పడతాయి ఇలా. అక్కడక్కడ అనేది వల ఖరాబ్ అయింది, చేసుకోవాలా. అందుకోసం ఇంకా కొన్ని చేపలు అయితే తప్పిపోతున్నాయి.
మొత్తం ఇన్ని చేపలు అయితే పట్టినాం. చేపలు అయితే బాగానే దొరికినాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి. వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ తప్పక చేయండి. ప్లీజ్ లైక్ షేర్ చేయడం వల్ల నేను ఇంకా ఇలాంటి వీడియోలు తీయగలను.